Hi friends, welcome to Roopa Lavanya Swaralahari channel. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ నా రౌడీ కిల్లర్. ఈ కథలో పదకొండో భాగానికి వెళ్ళబోయే ముందు పది భాగాలు ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళదాం. కాసేపటికి గన్ పేలిన సౌండ్ రెండుసార్లు వచ్చి అమూల్య ఉలిక్కి పడుతుంది. ఆ రాక్షసుడు చెప్పినట్లే అతన్ని చంపేసినట్లున్నాడు. వాడికి ప్రాణం తీయడం అంటే అంత సులువుగా ఉందా? ఒక ప్రాణం విలువ వాడికి తెలియనే తెలియనట్లు తెలీదు. ఏడుస్తూనే తెలియకుండానే పడుకుని పోతుంది ఆమె. అమూల్య ఫోన్ చేసిన విషయం అపర్ణకి అలేఖ్యకి చెప్తాడు నీరజ్. అత్తయ్య, ఇప్పుడే నాకు అమూల్య ఫోన్ చేసింది. తను బాగానే ఉందంట. ఆ శ్రీను తనని ఏమీ చెయ్యలేదు. వేరే ఏదో పర్పస్ మీద అమూల్యని తీసుకువెళ్ళాడని నాకు అనిపిస్తుంది. లేదంటే వాడు ఈ పాటికే తనని ఏదైనా చేసి ఉండాలి. వాడికి ఆ ఛాన్స్ ఉన్నా కూడా ఏమీ చేయకుండా ఇంకా కొన్ని రోజులు అక్కడే ఉంచుకుంటాను అంటున్నాడు అంటే ఇంకేదో కారణం ఉంది. నేను ఎలాగైనా అది ఏంటో తెలుసుకుంటాను. మీరు కంగారు పడకండి. వాడైతే అమూల్యతో తప్పుగా బిహేవ్ చేయడం లేదు కాబట్టి మనం కొంచెం ప్రశాంతంగానే ఉండవచ్చు అంటాడు నీరజ్. నీరజ్ చెప్పిన మాటలకి అలేఖ్య అప్పు కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతారు. బాబు, నువ్వే ఎలాగైనా అదేంటో కనుక్కొని మన అమ్ముని తీసుకువచ్చేలా చెయ్యి బాబు అంటూ అప్పు కూడా ఏడుస్తూ ఉంటుంది. మేడం, మీ ఆయన మిమ్మల్ని పిలుస్తున్నారు అంటూ నర్స్ రాగానే కళ్ళు తుడుచుకుని లోపలికి వెళుతుంది అపర్ణ. అదే నర్స్ నీరజ్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కూడా డాక్టర్ రమ్మంటున్నారు అని తీసుకువెళుతుంది. ఆయనకి ఇప్పుడు బాగానే ఉందండి, కొంచెం టెన్షన్ పెట్టే విషయాలు ఏవి ఆయన దగ్గర మాట్లాడకండి. మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే చూద్దాం. ఇప్పటికీ మీరు అతని ఇంటికి తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్తారు డాక్టర్. ఓకే డాక్టర్, నేను వెళ్ళి ఫీజు పే చేస్తాను అంటాడు నీరజ్. మధ్యాహ్నం మీ ఫ్యామిలీ రిలేటివ్ అని ఒక ఆయన వచ్చారు కదా, ఆయన మొత్తం ఫీజు అంతా అప్పుడే పే చేశారు. మీరు ఇంకా ఆయనని తీసుకుని వెళ్ళిపోవచ్చు అని డాక్టర్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అలేఖ్య, మన ఫ్యామిలీ రిలేటివ్ ఎవరో పే చేశారు అంటున్నారు, ఏంటి డాక్టర్? అసలు నాన్నని చూడడానికి ఎవరూ రాలేదు కదా, మరి ఎవరు పే చేశారు నీరజ్ అని అడుగుతుంది. ఆ శ్రీనున్న డాక్టర్తో మన ఫ్యామిలీ రిలేటివ్ అని చెప్పి మావయ్య గురించి మొత్తం కనుక్కుని ఫీ కూడా పే చేసి వెళ్ళినట్లున్నాడు. అలాగే వాడు అంతా చేసి కావాలనే సింపతి కోసం ఇదంతా చేశాడు. మనం ఇప్పుడు ఏం చేసినా అదంతా అమ్ముపై ఎఫెక్ట్ పడుతుంది. ఈ విషయం అత్తయ్యకి మావయ్యకి తెలియనివ్వద్దు పదా అంటూ ఇద్దరూ కూడా రాజేష్ గారిని ఉంచిన రూమ్లోకి వెళతారు. కాసేపట్లోనే నలుగురు కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. అమ్ము ట్రైన్ ఎక్కిందా, నీకేమైనా చెప్పిందా అని అడగంగానే, హా నాన్న వెళ్ళింది, ట్రైన్ ఎక్కింది అని నాకు ఫోన్ చేసి చెప్పింది అంటుంది అలేఖ్య. పోనీలే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరాని, నేను బాగానే ఉన్నాను కదా అంటూ రెస్ట్ తీసుకోవడానికి రూమ్లోకి వెళ్ళిపోతారు రాజేష్ గారు. అక్కడ ఫారెన్లో, హలో ఆంటీ, నేను సురేంద్రని మాట్లాడుతున్నాను, మీరు అర్జెంటుగా మేము ఉన్న ఫ్లాట్కి రండి, వచ్చాక మాట్లాడుకుందాం, అంకుల్ని కూడా తీసుకుని రండి, ఆయనకి ఏమీ చెప్పకండి అంటూ ఫోన్ పెట్టేస్తాడు ఇంద్ర. వాళ్ళు కూడా అమెరికాలోనే అక్కి వాళ్ళ పెద్దమ్మ ఇంట్లో ఉంటారు. కాకపోతే వీళ్ళు ఉన్న ఫ్లాట్కి ఎనిమిది గంటల జర్నీ. కాసేపట్లోనే అక్కి వాళ్ళ అమ్మా నాన్న అక్కడికి వస్తారు. వీళ్ళని ఎలా ఒప్పించాలి అని సురేంద్ర మనసులో బాధపడుతూ లోపలికి తీసుకువస్తాడు. అక్కి ఎక్కడున్నాడు ఇంద్ర అని అక్కి వాళ్ళ అమ్మ జయంతి అడుగుతారు. అది అంటే అసలు ఏమైంది అంటే అంటూ ఇంద్ర జరిగింది మొత్తం చెప్తాడు. ఏంటి బాబు నువ్వనేది? ఆ శ్రీను నీ మీద నా కొడుకు మీద ఉన్న కోపంతో అమేల్ అమూల్యాన్ని తీసుకుని వెళ్ళిపోయాడా అంటూ భయపడుతూ వాళ్ళ ఆయన పద్మనాభం వైపు చూస్తుంది. అతను కూడా షాక్ అవుతూ, ఇంతకీ అక్కి ఎక్కడున్నాడు, ముందు రమ్మను, నేను వాడితో మాట్లాడాలి అంటారు ఆయన. వాడు నేను ఎంత చెప్పినా వినకుండా ఇప్పుడే ఇండియా వెళ్ళిపోతాను అంటున్నాడు అంకుల్. కానీ ఆ శ్రీను మా గురించి చాలా వెతుకుతున్నాడు. ఇప్పుడు కానీ వాడికి మన అక్కి దొరికితే నా మీద ఉన్న కోపం కూడా వాడి మీద చూపించి వాడిని చంపినా చంపేస్తాడు. అక్కి వినకుండా వెళ్తాను వెళ్తాను అంటే నాకు భయం వేసి ఆ రూమ్లో పెట్టి లాక్ చేశాను. ఉండండి లాక్ ఓపెన్ చేస్తాను అంటూ వెళ్ళి తలుపు తీసి అక్కినేని బయటికి రమ్మంటాడు ఇంద్ర. అక్కి ఫాస్ట్గా బయటికి వచ్చి వాళ్ళ నాన్నని గట్టిగా పట్టుకుని, నాన్న అమూల్యని ఆ శ్రీను తీసుకువెళ్ళిపోయాడంట, నాకు చాలా టెన్షన్గా ఉంది అంటూ ఇంకేం మాట్లాడలేక అలా ఉండిపోతాడు. కొడుకుని అర్థం చేసుకుని, ఏం కాదురా, నేను ఇప్పుడే మన వాళ్ళతో మాట్లాడతాను, ఎలా అయినా అమూల్యని తీసుకువచ్చే ప్లాన్ చేద్దాం, అంతేకాని నువ్వు ఇప్పుడు ఇండియా వెళ్తాను అని మాత్రం అనకు. ఇందిరా చెప్పినట్లు వాడు ఇదంతా మనసులో పెట్టుకుని నిన్ను చంపినా చంపుతాడు. కొన్ని రోజులు ఓపిక పట్టు, అందరం కలిసి వెళ్ళిపోదాం అంటాడు పద్మనాభం. జయంతి కూడా అవును నాన్న, నువ్వు వెళ్ళొద్దు, అమ్ముకి ఏమీ కాకుండా మీ నాన్నగారు చూసుకుంటారులే అంటుంది. ఏంటమ్మా మీ ఇద్దరు కూడా అలాగే మాట్లాడతారు, అసలు అమ్ముని తీసుకువెళ్ళిందే నా వల్ల. అమ్ముకి నాకు ఎంగేజ్మెంట్ అయిపోయిన విషయం వాడికి తెలిసే ఉంటుంది, అందుకే తనని తీసుకువెళ్ళాడు. ఖచ్చితంగా నేను ఇండియా వెళ్లే వరకు తనని వదిలిపెట్టాడు, అంతవరకు అమ్ము వాడి దగ్గర ఉండాలా? అదే నీ కూతురైతే అలాగే వదిలేస్తావా అమ్మా అంటూ జయంతి కళ్ళలోకి చూసి కోపంగా అడుగుతాడు అక్కి. జయంతి ఒక్కసారిగా బిక్క చచ్చిపోయి కొడుకు అడిగిన ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక పద్మనాభం వైపు చూస్తూ ఉంటుంది.
నేను చెప్పాను కదా నాన్న, నేను ఎలాగైనా అమ్ముని అక్కడ నుంచి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాను. నువ్వు ముందు వెళ్తాను అని మాత్రం అనకు, రెస్ట్ తీసుకో అంటూ సోఫాలో కూర్చోబెట్టి జయంతి కొంచెం మంచినీళ్ళు పట్టుకురా అంటారు. ఆయన అక్కికి ఏం చేయాలో తెలియక కూర్చుంటాడు. ఈలోపు పద్మనాభం ఇందిరా దగ్గరికి వెళ్ళి వాడి పాస్పోర్ట్ ఇవ్వు అంటూ మెల్లిగా తనకి మాత్రమే వినిపించేలా అడుగుతారు. ఇంద్రాకి వాళ్ళ నాన్న ఎందుకు వీసా అడుగుతున్నారో అర్థమయ్యి లోపలికి వెళ్ళి అక్కి బ్యాగ్ నుంచి ఆ పాస్పోర్ట్ తీసుకువచ్చి ఇస్తాడు. అది అక్కి చూడకుండా తన పాకెట్లో పెట్టుకుని కాసేపు తన దగ్గరే ఉండి మాట్లాడి, అమ్మ గురించి నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకు, ఓకేనా? నేను మళ్ళీ ఎల్లుండి వస్తాను, నువ్వు మాత్రం ఇండియా వెళ్తాను అని అనకు, సురేంద్ర తనని జాగ్రత్తగా చూసుకో అంటూ పద్మనాభం జయంతి ఇద్దరు వాళ్ళ అక్క ఇంటికి వెళ్ళిపోతారు. అమ్ము రాత్రి భోజనానికి రాక తెల్లవారి కూడా తలుపు తీయకపోయేసరికి లక్ష్మమ్మకి కొంచెం భయంగా అనిపించి శ్రీనుకి నిద్రలేపి చెప్తుంది. శ్రీను కూడా అమ్ము మీద అంత గట్టిగా అరిచేసరికి అనవసరంగా కుల్ఫీ మీద అరిచాను అని బాధపడుతూ తను కూడా లేటుగా పడుకుంటాడు. చిన్నబాబు, అమ్ము అమ్మ ఇంకా లేవలేదు, రోజు ఈ పాటికి లేచి కిందకి కూడా వచ్చేది, నాకు కొంచెం భయంగా ఉంది, తలుపు తలుపు తట్టి పిలిచినా కూడా తీయడం లేదు, మీరు వచ్చి కొంచెం చూడండి బాబు అంటుంది. సరే అని చెప్పి తన రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయి కుల్ఫీ అని గట్టిగా పిలుస్తాడు శ్రీను. అయినా పలకదు. చాలాసేపు తలుపు కొట్టిన తర్వాత అమ్ము తలుపు తెరిచి వాళ్ళను చూశాక అక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. తనని అలా చూసి లక్ష్మమ్మ శ్రీను ఇద్దరూ కంగారు పడి ఇద్దరు మెల్లిగా తనని లేపి బెడ్పై పడుకోబెడతారు. లక్ష్మమ్మ తనకి జ్వరంగా ఉన్నట్లుంది. వెంటనే వెళ్ళి తడి గుడ్డ తీసుకువచ్చి తనకి తుడుస్తూ ఉంది. నేను ఈ లోపు డాక్టర్ని ఫో డాక్టర్కి ఫోన్ చేస్తాను అంటూ శ్రీను బయటికి వెళ్ళి డాక్టర్కి డాక్టర్ని రమ్మని ఫోన్ చేస్తాడు. లక్ష్మమ్మ కిచెన్లోకి వెళ్ళి చన్ని చన్నీళ్లు తుడవడానికి ఒక కర్చీఫ్ తీసుకువచ్చి దానితో అమ్ము బాడీ అంతా తుడుస్తూ ఉంటుంది. కాసేపటికి డాక్టర్ వచ్చి చెక్ చేసి నార్మల్ ఫీవర్, కొన్ని రోజుల నుంచి స్ట్రెస్ అయినట్లు ఉన్నారు, అందువల్లే వచ్చి ఉంటుంది, కొంచెం వీక్గా ఉన్నారు, జాగ్రత్తగా చూసుకోండి అని మెడిసిన్ ఇచ్చి డాక్టర్ వెళ్ళిపోతారు. ఆ మెడిసిన్ వేసి అమ్ము వద్దు అన్నా కూడా లక్ష్మమ్మ బలవంతంగా కొంచెం పాలు తాగి పడుకో పెడుతుంది. ఇంకో గంటకి అమ్ము ఫీవర్ తగ్గుతుంది. శ్రీను అమ్ము ఫీవర్ తగ్గాక తనకి అర్జెంట్ మీటింగ్ ఉంది అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. టిఫిన్ తీసుకువచ్చి తినమ్మా అంటుంది లక్ష్మమ్మ. నాకు తినాలని లేదు, ప్లీజ్ బలవంతం పెట్టొద్దు అంటూ టిఫిన్ చేయకుండా అలానే కూర్చుంటుంది అమ్ము. ఎంతసేపు అడిగినా వినట్లేదని రాజేష్కి ఫోన్ చేస్తే ఇద్దరూ మంచిగా మాట్లాడతారు కాబట్టి ఆయన చెప్తే వింటుంది అని రాజేష్కి ఫోన్ చేస్తుంది లక్ష్మమ్మ.
హలో రాజేష్ బాబు, నేను లక్ష్మమ్మని మాట్లాడుతున్నాను అంటూ జరిగింది చెప్పి కొంచెం మీరు ఇప్పుడు ఇక్కడికి రాగలరా అని అడుగుతుంది. అలాగే నేను ఇప్పుడే వస్తాను అంటూ రాజేష్ బయలుదేరి అక్కడికి వస్తాడు. టిఫిన్ ప్లేట్ పట్టుకుని అమ్ము రూమ్లోకి వెళ్ళి, హాయ్ సిస్టర్, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏంటి నిన్నటికి బాగానే ఉన్నావు కదా, నైట్కి నైట్ ఫీవర్ ఎందుకు వచ్చింది? టిఫిన్ కూడా తినను అన్నావంట, ఏమైంది అని పక్కనే కూర్చుని అడుగుతాడు. ఇవన్నీ మీకు లక్ష్మమ్మ చెప్పింది కదా, ఇవన్నీ చెప్పిన ఆవిడ నాకు ఫీవర్ ఎందుకు వచ్చిందో ఆ మాత్రం చెప్పలేదా అని కొంచెం కోపంగా అడుగుతుంది అమ్ము. నిన్న జరిగిన గొడవ వల్లే కదా చెప్పింది, కానీ నువ్వెందుకు శ్రీను పనులకు అడ్డు వచ్చావు? తనకి చాలా కోపం ఎక్కువ. అలాంటి సెటిల్మెంట్స్ జరుగుతున్నప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది. అంతెందుకు, అలాంటి విషయాల్లో మధ్యలోకి నేను వచ్చినా కూడా వాడికి చాలా కోపం వస్తుంది. నువ్వు హ్యాపీగా ఇక్కడే ఉండవచ్చు కదా, కిందకెందుకు వెళుతావు అని అడుగుతాడు రాజేష్. మీరేం మాట్లాడుతున్నారు? ఆ శ్రీను కరడు కట్టిన రాక్షసుడు. వచ్చిన అతన్ని పది నిమిషాల్లోనే కాల్చి చంపేశాడు. అలా ఒక నిండు ప్రాణాన్ని తీయడానికి మీకు ఏ హక్కు ఉంది? డబ్బుల కోసం మీరు ఏమైనా చేస్తారా? ఇలా ఎంతమందిని ఇంకా మీ పొట్టను పెట్టుకుంటారు అంటూ కోపంగా గట్టిగా రాజేష్ పై అరుస్తుంది. ఆపు అమ్ము, నీకు అసలు శ్రీను గురించి ఏం తెలుసు అని అలా మాట్లాడుతున్నావు? మూడేళ్ల క్రితం శ్రీను గురించి నీకు ఏమీ తెలీదు. అప్పటి శ్రీనుకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. తను బాగా మారిపోయాడు. ఈ ఫీల్డ్లో ఇలా ఉంటేనే బ్రతకగలం. ఎవరిపైన అయినా జాలి పడ్డామో లేదంటే నమ్మామో మన పని అయిపోతుంది. నిన్న వచ్చిన అతన్ని ఎందుకు చంపారో అని అడుగుతున్నావు కదా, అసలు వాడు ఏం చేశాడో తెలుసా నీకు? మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చిన్న పిల్లలు అందరినీ కిడ్నాప్ అవుతున్నారు కదా, వాళ్ళందరినీ కిడ్నాప్ చేసే గ్యాంగ్లో లీడర్ వీడే. ఇక్కడ పిల్లల్ని కిడ్నాప్ చేసి ముంబై, ఢిల్లీ ఇలాంటి వేరే రాష్ట్రాలకి తీసుకువెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కొక్క అవయవం తీసేసి అడుక్కునే వాళ్ళలాగా చేసి దానితో సంపాదిస్తున్నాడు. వీడిని మేము మూడు నెలలుగా వెతుకుతూ ఉంటే నిన్ననే దొరికాడు. అలాంటి వాడిని ఇంకా ప్రాణాలతో ఉంచమంటావా? నువ్వనొచ్చు ఏమీ పోలీసులకు అప్పగించొచ్చు కదా అని, కానీ అక్కడికి వెళ్ళాక ఏమవుతుంది? వీడి వెనక ఎంతో పెద్ద పెద్ద రాజకీయ నాయకులే ఉన్నారు. నాలుగు రోజుల్లో బయటకు వచ్చేస్తాడు. ఒకవేళ శిక్ష పడ్డా మూడు పూట్ల తింటూ జైల్లో హాయిగా కాలం గడిపేస్తాడు. కానీ ఇప్పటికే వాడి వల్ల కొన్ని వందల మందో లేదంటే వేల మంది అయినా కళ్ళు, కాళ్ళు, చేతులు పోగొట్టుకుని కన్నవాళ్ళకి దూరమై రోడ్డు మీద అడుక్కుంటూ జీవితం గడుపుతున్నారు. మన రాష్ట్రంలో అయితే తెలిసిపోతుందని వాళ్ళకి హిందీ రాదు కాబట్టి దూరంగా తీసుకువెళ్ళి మరి వాళ్ళకి అలా చేయిస్తున్నాడు.
వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయినా కూడా ఏం చేయాలో తెలియక, ఎలా మాట్లాడాలో తెలియక కొంతమంది పిల్లలు పెద్దవాళ్ళు అవ్వకుండానే చచ్చిపోతున్నారు. శ్రీను చంపే ప్రతి ఒక్క మనిషి వెనక ఇలాంటి పెద్ద కథే ఉంటుంది. అంతేకాని శ్రీను ఇప్పటి వరకు ఏ మంచి వ్యక్తిని చంపలేదు. అంతెందుకు, మీ అక్కని చేసుకున్నాడు కదా ఆ నీరజ్, వాళ్ళ నాన్న ఎమ్మెల్యే నరసింహం తన కొడుకు ప్రేమించాను అనగానే మీ అక్కని ఒప్పుకున్నాడు అనుకుంటున్నావా? మీ అక్క వల్ల వాడికి పద్దెనిమిది వందల కోట్లు లాభం వస్తున్నాయి. లేదంటే ఏ రాజకీయ నాయకుడు ఈ కాలంలో కూడా కట్నం ఏమాత్రం వద్దు అని మిడిల్ క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు? కాకపోతే నీరజ్ మంచివాడు కాబట్టే మీ అక్క అదృష్టవంతురాలు. తను నిజంగానే మీ అక్కను ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాడు. అది కూడా చదువుకుంటున్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాడు కాబట్టే అది నిజమైన ప్రేమ అయింది. అదే తన చదువు కంప్లీట్ అయ్యి ఒక్క సంవత్సరం వాళ్ళ నాన్నతో రాజకీయంగా తిరిగి ఉంటే అతనిలో కూడా ఆ చెడు బుద్ధే వస్తుంది. నీరజ్ మంచివాడు కాబట్టే వాళ్ళ నాన్నగారి దారిలోకి వెళ్లకుండా ఫారెన్ వెళ్ళి జాబ్ చేయాలి అనుకుంటున్నాడు. కావాలంటే మీ నాన్నని తర్వాత అడుగు, ఆయన చెప్తారు అని రాజేష్ కోపంతో ఆపకుండా చెప్తాడు. అమ్ము అదంతా విని షాక్లో ఉండిపోతుంది. కంటికి కనిపించేదంతా కూడా నిజం కాదు తల్లి అంటూ నాన్న అంటూ ఉంటారు. అంటే ఇదేనా అని మనసులో ఆలోచిస్తూ, మా నాన్నని అడుగు అన్నావు కదా, ఏం అడగాలి, ఆయనకేం తెలుసు, నాకు కొంచెం చెప్పు అని కంగారుగా అడుగుతుంది అమ్ము. మీ నాన్న పనిచేసే ఆఫీస్లో ప్రాజెక్ట్ నడుస్తుంది. దానికి టెండర్లో ఆ నరసింహం కొటేషన్ పంపిస్తున్నాడు. మీ నాన్న అందులో పనిచేస్తున్నాడు కాబట్టే కొడుకును కొడుకు ప్రేమని ఒప్పుకుని మీ అక్కని కోడలుగా చేసుకుంటున్నాడు నరసింహం. ఇప్పుడు ఇద్దరు వియంకులు కాబట్టి మీ నాన్న మొహమాటానికైనా సరే ఆ టెండర్ ఎమ్మెల్యే నరసింహానికి వచ్చేటట్లు చేస్తాడు. అంటే పద్దెనిమిది వందల కోట్లు అతనికి వచ్చినట్లే కదా. ఇంకా కట్నంతో ఏంటి పని? ఈ విషయం మీ అక్కకి చెప్పకు, పాపం సంతోషంగా ఉంది కదా. ఇక పైన అయినా శ్రీనుని అపార్థం చేసుకోకు. ఇప్పుడు నిన్ను ఇక్కడికి తీసుకురావడం వెనుక కూడా బలమైన కారణం ఉంది. ముందు ముందే నీకే తెలుస్తుంది. నీకిక్కడ ఏ ఆపద రాదు. శ్రీను చాలా మంచివాడు. నీతో అలా కావాలనే కోపంగా మాట్లాడుతున్నాడు. వాడు నాకు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్. వాడి గురించి నాకు బాగా తెలుసు. వాడికి నువ్వు నచ్చావు అనుకుంటున్నాను. నిన్ను ప్రేమిస్తున్నాడు. కానీ నువ్వు ఒప్పుకుంటే నిన్ను దూరం చేసుకోలేడు. నిన్ను పెళ్లి చేసుకున్నాక తనకి రౌడీ పని వల్ల జరగరానిది ఏదైనా జరిగితే నువ్వు అన్యాయం అయిపోతావు అని నీతో కోపంగా, ఇష్టం లేనట్లు బాధపడుతున్నట్లు మాట్లాడుతున్నాడు. వాడి తరపున నేను నిన్ను క్షమాప క్షమించమని అడుగుతున్నాను. ఇకపైన వాడు మీ రూమ్కి రాకుండా నేను చూసుకుంటాను. కొన్ని రోజులు ఓపిక పట్టు. తొందరలోనే నిన్ను మీ ఇంటికి పంపించే బాధ్యత నాది. అంతవరకు తినకుండా ఉండి ఆరోగ్యం పాడు చేసుకోకు. ఇప్పుడే కాదు, నీ జీవితంలో ఏ అవసరం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడే అని మర్చిపోకు. వెళ్ళి వస్తాను. ఏదైనా అవసరమైతే లక్ష్మమ్మకి చెప్పు. ఫోన్ చేస్తే నేను వెంటనే వస్తాను. ఆరోగ్యం జాగ్రత్త అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు రాజేష్. ఇతను చెప్పినవన్నీ నిజమేనా? శ్రీను నిజంగా చెడ్డవాడు కాదా? మంచివాడేనా? నన్ను తీసుకురావడానికి కూడా వేరే కారణం ఉంది అన్నాడు రాజేష్ అన్నయ్య.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అడిగి అదేంటో తెలుసుకోవాలి. నరసింహ మావయ్య గారు కూడా అక్కని ఆ కాంట్రాక్ట్ కోసమే కోడలుగా ఒప్పుకున్నారా? నాకంత కన్ఫ్యూజన్గా ఉంది. పోనీ అక్కని అడుగుదామన్నా అక్కకి కూడా ఈ విషయం తెలీదు అంటున్నారు. బావకి కూడా తెలుసో తెలీదో, అడిగితే ఎలా ఫీల్ అవుతారో. నాన్నకు అడుగుదామంటే ఒంట్లో బాగాలేదు. ఒకవేళ అడిగినా ఎందుకు అడుగుతున్నావు అంటూ అడిగితే నా దగ్గర సమాధానం ఉండదు. కొన్ని రోజులు పోయిన తర్వాత అడుగుతాను, అప్పుడే నానే చెప్తారు అని అనుకుంటూ ఉంటుంది అమూల్య. రాజేష్ వెళ్ళిన కాసేపటికి లక్ష్మమ్మ వచ్చి అమూల్య టిఫిన్ తిన్నదా లేదా చూస్తూ ఉంటుంది. ఏదో పరధ్యానంగా ఆలోచిస్తూ టిఫిన్ తింటూ ఉంటుంది అమూల్య. అమ్మయ్య తింటుంది అంతే చాలు అని వచ్చి మెల్లిగా పక్కనే కూర్చుంటుంది లక్ష్మమ్మ. ఏంటమ్మా అంత పరధ్యానంగా ఆలోచిస్తున్నావు? ఇప్పటికే జ్వరం ఎక్కువగా ఉంది, ఏమీ ఆలోచించకుండా టిఫిన్ తినేసి మిగిలిన టాబ్లెట్స్ కూడా వేసుకుని హాయిగా పడుకోండి అంటుంది లక్ష్మమ్మ. లక్ష్మమ్మ, నేను ఒకటి అడుగుతాను, నిజమే చెప్తావా అని అడుగుతుంది అమూల్య. అలాగే అమ్మా, నాకు తెలిసిందైతే ఖచ్చితంగా నిజమే చెప్తాను, అడుగు అంటుంది లక్ష్మమ్మ. హాయిగా ఫారిన్ కంట్రీలో చదువుకుంటూ పెద్ద ఉద్యోగం చేసుకుంటున్న శ్రీను రాజేష్ గారు ఇక్కడికి ఎందుకు వచ్చారు? వాళ్ళ నాన్నగారు చనిపోయినంత మాత్రాన ఈ రౌడీయిజంలోకి రావాలి అని ఏమీ లేదు కదా. నీకు తెలుసా కారణమేంటో అని అడుగుతుంది అమ్ము. తెలుసమ్మా, నాకు తెలియకుండా ఏముందని. మహేంద్రబాబు గారు చాలా మంచివారు. పేరుకే రౌడీయిజం, కానీ ఆయన చెడ్డ వాళ్ళకే రౌడీ. రాజకీయ నాయకులు నాయకులుగా అందరికీ కూడా కంట్రోల్లో పెట్టుకుంటూ ఆ డబ్బుతోనే పేదలందరికీ సహాయం చేస్తూ ఉండేవారమ్మా. ఆయనకి భయపడే చాలామంది అన్యాయం చేయడానికి కూడా ఆలోచించేవారు. తను అమ్మ ఎందుకో ఫారెన్లో శ్రీనుబాబుతో గొడవపడి చదువు మధ్యలోనే ఆపేసి అక్కడి నుంచి వచ్చేసింది. కారణం మాత్రం ఎవరికీ తెలియదు, వాళ్ళిద్దరికీ మాత్రమే తెలుసు. మహేంద్రబాబు సుజాత అమ్మ ఎంత అడిగినా చెప్పలేదు. ఆరు నెలలు పోయాక ఒకరోజు మహేంద్రబాబు తన్ తను అమ్మ రాజేష్ వాళ్ళ నాన్న త్రినాథ్ బాబు వెళ్తుంటే వెనక నుంచి ఒక పెద్ద ట్రక్ వచ్చి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయింది. పెద్దబాబు చనిపోయాక ఆ ప్లేస్ కోసం మిగిలిన వాళ్ళంతా గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టారు. ఇదంతా ముందే ఊహించిన ఊహించారు పెద్దబాబు. అందుకే ఆయన్ని చూడడానికి ఫా ఫారెన్ నుంచి శ్రీనుబాబు రాగానే ఆయన ప్లేస్లో శ్రీనునే ఉండమని, అందరికీ మంచి చేస్తూ వాళ్ళు మిగతా బిజినెస్లు కూడా చూసుకోమని చెప్పి ఒట్టు వేయించుకుని మరీ చనిపోయారు. ఒకేసారి వాళ్ళ నాన్న తనకెంతో ఇష్టమైన చెల్లి చనిపోయేసరికి శ్రీనుబాబు కూడా చాలా మారిపోయాడమ్మా. ఇదిగో ఇలా ఎప్పుడు చూసినా కోపంగా ఉంటూ చెడు చేసే వాళ్ళందరినీ చంపుతూ తనకంటూ ఒక జీవితం లేకుండానే గడిపేస్తున్నాడు. రాజేష్ బాబు కూడా శ్రీనుబాబు కోసం ఇక్కడే ఉండిపోయారు. మీకు ఇంకో విషయం తెలుసా అని అడుగుతుంది లక్ష్మమ్మ.
ఏంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంది అమ్ము. శ్రీనుబాబు పేరు శ్రీనివాస్ అనిరుద్ వర్మ. మహేంద్రబాబు చనిపోయే వరకు అందరము అనుబాబు అని పిలుచుకునేవాళ్ళం. శ్రీనుబాబు మొత్తం మారిపోయాక అలా పిలవద్దు, శ్రీను అని పిలవాలి అని మా అందరికీ చెప్పేసరికి ఇంకా ఏమీ అనలేక అలాగే పిలుస్తున్నాం. రాజేష్ బాబు పేరు కూడా రాజేష్ తేజ, అందరం తేజ అని పిలిచేవాళ్ళం. అందరం అలా పిలుస్తుంటే వాళ్ళకి పాత జ్ఞాపకాలు గుర్తు వస్తున్నాయి అని అలా పిలవద్దు అని చెప్పేశారు శ్రీనుబాబు అని చెప్పి లక్ష్మమ్మ ఫీల్ అవుతూ ఉంటుంది. అనిరుద్, తేజ పేర్లు బాగున్నాయి, శ్రీను రాజేష్ ఓల్డ్గా ఉన్నాయి అని అనుకుంటూ ఉంటుంది అమ్ము. టిఫిన్ ప్లేట్ ఖాళీ అయిపోయేసరికి ఆ ప్లేట్ అందుకుని వంట చెయ్యాలి, నువ్వు కాసేపు పడుకో అమ్మా అని లక్ష్మమ్మ కిందకి వెళ్ళిపోతుంది. రాజేష్ మాటలు లక్ష్మమ్మ మాటలు విని శ్రీను అంటే కొంచెం భయం తగ్గుతుంది అమ్ముకి. కానీ తనని ఎప్పుడూ ఏడిపిస్తూనే ఉంటాడు కాబట్టి మనసులో కోపం మాత్రం అలానే ఉంటుంది అమ్ముకి. ఆ కిల్లర్ ఇప్పుడే కదా వెళ్ళాడు, అప్పుడే రాడులే, నేను తన రూమ్లోకి వెళ్ళి ఒకసారి చూస్తాను అని మెల్లిగా లేచి బయటకు వచ్చి అంతా చూస్తుంది. ఎవరు కనిపించకపోయేసరికి ధైర్యం చేసి ఫాస్ట్గా నాల నాలుగు అడుగులు వేసి శ్రీను రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది. లోపల చీకటిగా ఉందని లైట్ వేస్తుంది. ఆ రూమ్ అంతా నీట్గా ఉంటుంది. అసలు అది ఒక బ్యాచిలర్ ఉండే రూమ్ లాగానే ఉండదు. ఇదేంటి శ్రీను రూమ్ ఇంత నీట్గా ఉంది, నా రూమ్ అంత చండాలంగా ఉంది ఏంటి? అమ్మ ఎప్పుడు నా రూమ్ సర్దుతూ ఉంటుంది, అయినా నా రూమ్ ఒక్కసారి కూడా ఇంత నీట్గా లేదు. నేను చాలా దరిద్రంగా ఉంచుకుంటున్నానన్నమాట అని అనుకుంటూ పక్కనే అన్నీ చెక్ చేస్తూ ఉంటుంది. కబోర్డ్ ఓపెన్ చేసేసరికి బోల్డ్ అన్ని ఇంగ్లీష్ నోవెల్స్ ఉంటాయి. అప్పుడు అమ్ముకి ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు రోజు గుర్తొస్తుంది. హాల్లో కూడా కబోర్డ్లో బోల్డ్ అన్ని పుస్తకాలు కనిపిస్తాయి. అంటే ఇవన్నీ శ్రీనువేనా? తనకి బుక్స్ చదివే అలవాటు ఉందా? గ్రేట్, నేను ఒక్క పేజీ కూడా చదవలేను, వెంటనే నిద్ర వచ్చేస్తుంది. తను అంత లావుగా ఉన్న పుస్తకాలు ఎలా చదువుతున్నాడో అని అనుకుంటూ అన్ అన్నీ చూస్తూ ఉంటుంది. ఆ బుక్స్లోనే ఒక ఆల్బమ్ కనిపించేసరికి ఇదేదో ఫోటో ఆల్బంలా ఉంది అని తీసుకుని అప్ అక్కడే ఉన్న బెడ్ పై కూర్చుని చూస్తూ ఉంటుంది. ఫారెన్ అక్కి వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళిపోయాక, ఇంద్ర నేను వెళ్ళనులే, కానీ నువ్వు మళ్ళీ అలా చెయ్యొద్దు, నాకు చాలా కోపం వస్తుంది. నేను అసలు ఇదంతా చేయడానికి కారణం నువ్వే కదా. లాస్ట్కి నీ వల్ల నేను, నాకు కాబోయే భార్య, మా అమ్మా నాన్నలు అందరం కష్టపడుతున్నాం. అనవసరంగా వేరే వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ ఎక్కడో దాక్కున్నాం. మేమంతా ఏ తప్పు చేయకపోయినా కూడా ఆ శ్రీనుకి భయపడుతున్నాం. నా అమ్ము అక్కడ వాడి చేతిలో ఎంత కష్టపడుతుందో, వాడు ఎన్ని చిత్రహింసలు పెడుతున్నాడో. నేను కేవలం మన ఫ్రెండ్షిప్ కోసం మాత్రమే ఇదంతా చేస్తుంటే నువ్వు నన్ను అలా రూమ్లో పెట్టి డోర్ క్లోజ్ చేయడం నాకు అసలు నచ్చటం లేదు ఇంద్ర.
Please don't do that again. మళ్ళీ ఎప్పుడు అలా చేయొద్దు అని కోపంగా బయటకు వెళ్ళిపోతాడు. బాబోయ్! కొంచెం ఉంటే నువ్వు వెళ్ళిపోయేవాడివి. నీకు నిజం తెలిసిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఆ శ్రీను కంటే ముందు నువ్వే నన్ను చంపినా చంపేస్తావు. అందుకే నేను నేను నిన్ను వెళ్ళనివ్వడం లేదు అక్షయ్. నీకు నా గురించి ఇప్పుడే తెలియకూడదు. నేను కొంచెం డబ్బులు సర్దుకున్నాక ఇక్కడ నుంచి కూడా దూరంగా వెళ్ళిపోతాను. అప్పుడు నీకు నిజం తెలిసినా కూడా పర్వాలేదు, నన్ను ఏం చేయలేవు. అంతవరకు నిన్ను ఇండియా వెళ్ళనివ్వను, ఎవరికి మనం ఎక్కడున్నామో తెలియనివ్వను అని అనుకుంటూ ఉంటాడు సురేంద్ర. ఇండియాలో హే, ఆ నెంబర్ ఎక్కడిదో ట్రాక్ చేశారా అని సీరియస్గా అడుగుతాడు శ్రీను. హా సార్, అమెరికాలో స్టేట్కి వెళ్ళింది ఆ ఫోన్ అని చెప్పగానే ఓకే thank you అని బయటకు వచ్చి రాజేష్కి ఫోన్ చేసి, రాజేష్ వాళ్ళు ఎక్కడున్నారో తెలిసింది, గెస్ట్ హౌస్కి రా మాట్లాడుకుందాం అని బయలుదేరతాడు శ్రీను. అమ్మో, శ్రీను రూమ్లో ఉంది అమూల్య. ఏమవుతుందో, శ్రీను తనను చూస్తాడో లేదో తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.